ఫ్రెండ్స్ చూడండి, ఇగో నా కుక్క నా పిల్లి. నేను ఏడ ఉంటే ఆడనే ఉంటాయి. నేను బయట ఉంటే బయట ఉంటాయి, లోపల ఉంటే లోపల ఉంటాయి. ఇగో నా కుక్క, ఇగో నా పిల్లి. చూడండి, ఇగో చూడు, నేను ఏడ ఉంటే ఆడ ఉంటాయి. ఇది మా ఇల్లు. చూపెట్టాలా లోపల ఎంట్రీ చూడండి. ఇది నా ఇల్లు. ఇది నా ఇల్లు. ఇది మా కొడుకున్నాడు లోపట పండుకున్నాడు. ఇగో ఇంకో రూమ్, అక్కడ చిన్నోడు ఉన్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీకు Gantaraja.